పేరు ఐశ్వర్య. మా మామయ్య గారు వెంకట సుబ్బయ్య గారు, మా అత్తమ్మ పద్మ రాజమ్మ. ఆ మా మామ పార్టీ టీడీపీ తెలుగుదేశం పార్టీ మొదలై నుంచి దాంట్లోనే తిరుగుతా దాంట్లోనే పనిచేస్తా ఉన్నారు. ఈ తెలుగు కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీని, అది మా అది మా మామ మీద పద్నాలుగు కేసులు పెట్టినా కానీ ఆయన పక్కకు పోకుండా తెలుగుదేశం పార్టీ మీదే పనిచేస్తూ తిరుగుతా వచ్చినారు. ఇంటి పనులు కూడా పట్టించుకోకుండా ఆయన ఎక్కువగా తెలుగుదేశం పార్టీలోనే తిరుగుతా తిరుగుతా వచ్చినారు. ఇప్పుడు హెల్త్ సరిగా లేదు. సిక్స్ మంత్స్ నుంచి క్యాన్సర్ తో కొంచెం ఇబ్బంది పడిపోయినాడు. గత ప్రభుత్వము మా మామ మీద చాలా పద్నాలుగు కేసులు పెట్టి జైల్లో కూడా పెట్టినారు. అయినా కానీ ఆయన నిలదొక్కుని పార్టీ తెలుగుదేశం పార్టీ మీద కొనసాగుతూ వచ్చినారు. కానీ ఇప్పుడు ఆయనకి హెల్త్ సరిగా లేదు, మంచాన పడ్డాడు, మాకు ఎవరు సహాయం చేయలేదు. దయచేసి మీరే సహాయం చేయండి.
కొప్పల రాజమ్మ సార్ నేను. నా భర్త పేరు వెంకట సుబ్బయ్య. ఏదో ఆయన మీలో తిరుగుతున్నారు తెలుగుదేశంలో, ఎవరి మాట ఆయన లేదు, కేసులు కూడా పెట్టినారు. ఇప్పుడు ఆయనకి ఆరోగ్యం బాగాలేదు సార్, మీరు ఆదుకోవాలా. మాకు ఛార్జీలు కూడా లేదు హాస్పిటల్ పోయేదానికి. ఆయన మంచం ఎక్కినాడు పెద్ద ఆయన, మమ్మల్ని ఎవరు చూసేవారు కూడా లేరు, మాకు ఏ దారి లేదు, ఆధారం లేదు, చాలా పేదవాళ్ళం సార్. మీరు నాయుడు, పవన్ కళ్యాణ్ సారు, లోకేష్ సారు మాకు ఏదన్నా సాయం చేయండి సార్.
లోకేష్ లోకేష్
మా భర్తను గడనేసుకుంటే చాలు మాకు.
ఊరు తప్పులు
మేము అప్పుల పాలైపోయినా ఏడు లక్షలు అయిపోయింది తెలుగుదేశంలో తిరిగి. నా కొడుకు నా భర్త ఇద్దరు కూడా తిరిగినారు సార్. మాకు ఏదన్నా జీవితాంతరం మీలోనే తిరిగినాడు, మాకు ఏదన్నా సాయం చేయండి సార్.
జీవితాన్ని.